పాప ఇక్కడిస్తున్నారు ఎంతిస్తే ఏమే విషయం చెప్పు అది కాదు పాప ఇక్కడ మీకు ఇచ్చేదానికంటే అక్కడ మీకు రెట్టి పిప్పిస్తా ఆ ఎవరి దగ్గర పంపిస్తానన్నారా కిరి ప్రసాద్ దగ్గర ప్రసాదా ఆయన ఎవరు ఈ ఊరు జమీందారా ఈ ఊరు జమీందారా ఈ ఊరికి రాజేంద్ర బాబు గారు ఏదో జమీందారు అయితే ఈయన పెద్ద జమీందారా ఆయన పెద్ద జమీందారా మాత్రం ఈయన జమీందారు అసలు పెద్ద జమీందారు ఆయన అసలు ఈ సంగతి నాకు ఎందుకు ముందే చెప్పలేదు ఆయన దగ్గర నాకు పని ఇప్పిస్తానంటావు జీతం రెట్టింపు ఇప్పిస్తానంటావు ఎప్పుడు చేరొచ్చు ఇప్పుడు వస్తే ఇప్పుడు చేరొచ్చు అయితే పదండి గిరి ప్రసాద్ బాబు నాకంటే పెద్ద జమీందారా ఎందుకు చూశావు బుద్ధి తక్కువ నా దగ్గర పనిచేసే అమ్మాయిని అక్కడ తీసుకెళ్ళడానికి మీకు ఎన్ని వేల గుండెలు నేను రైట్ వీడికి ఒక పక్క నిసం తీసిన బుద్ధి రాలేదు సగం గుండు గీయించండి వాడు నువ్వు వెళ్ళడానికి సిద్ధపడడం ఎంత నీకు వెళ్ళక ఏం చేయమంటారు నీ కోసమే అమ్మగారు నన్ను పనిలో పెట్టుకున్నారు ఏం చేయాలని అడిగితే నాకేం సంబంధం లేదో అంటారు ఛేదరించుకుంటారు అసహించుకుంటారు పోమంటారు అలాంటప్పుడు నేను ఇక్కడ ఇక్కడుంటేం చేయాలి అందుకే అక్కడికి వెళ్తున్నాను వెళ్ళడానికి వీలు లేదు వాడికి నాకు మధ్య పచ్చగడ్డ వేస్తే భగ్గు దానికి నేనేం చేయాలి చెప్తానుగా ఇక్కడ ఉండి ఏం చేయమంటారు పని ఏం పని మీరే చెప్పాలిగా ఈ రోజు నుంచి నువ్వు మేనేజర్ అన్ని పనులు నువ్వే చూసుకోవాలి ఏమిటండి ఈ అవతారం నీ సలాలు విన్నందుకు నాకు సగం బోడి గుండే నేనే గనక పరమ ప్రతివ్రతనైతే నీకు గుంటు గుయించిన వాడి గుండు గు నేను భరించలేను ఇప్పుడే ప్రాణ త్యాగం చేసుకుంటాను కూర్చోటండి రాజేంద్ర బాబు దగ్గర ఉన్న అమ్మాయిని గిరిప్రసాద్ దగ్గరికి తీసుకెళ్తానికి వెళ్తే నాకు ఈ పని జరిగింది రాజేంద్ర బాబు మీద కత్తి కట్టాలంటే గిరిప్రసాద్ అమ్మాయిని అప్ప చెప్పాలి దానికి నన్నేం చేయమంటారు ఏమీ లేదు అమ్మాయి బదులు నువ్వు ఆ ఉద్యోగంలో చేరాలి నేనా త్యాగం భర్త ప్రాణాల కోసం యముడి దగ్గరకు వెళ్ళింది సావిత్రి కురూపి అయిన బట్టను ద్రక్కించుకోవడం కోసం వేసాగృహానికి వెళ్ళింది సుమతి భర్త ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కోసం బట్టలు లేకుండా త్రిమూర్తులకు భోజనం పెట్టింది అనసయ్య ప్రాతివత్యమే నా పరమ లక్ష్యం మీ ఇష్టమే నా ఇష్టం ఉదయలేచి దగ్గర నుంచి నా పనులన్నీ నువ్వే చూస్తుండాలి చూస్తావా లేదు పవిత్ర భారతదేశంలో స్త్రీలు పురుషులు సమానమని దేశం అంతటా ఒక ఆడది ఉద్యోగం కోసం వెతుక్కుంటూ ఇక్కడికి వస్తే హీనంగా హేయంగా నీచంగా ప్రవర్తించడం నిన్ను భగవంతుడు కూడా క్షమించడు నేనే పరమ ప్రతివ్రతనైతే ఇప్పుడే ఇక్కడే నీ తల మూడు మృక్కలైపోతుంది లోపల ఏమిటది ఉంది దాన్ని అది మా ఆవిడండి మీ ఆవిడ మరి దాన్ని తీసుకొస్తామా ఆ పిల్లలు తీసుకురావాలని వెళ్తే ఆ రాజేంద్ర బాబు సగం గుంటు కొట్టి పంపించాడయ్యా నేను మాట తప్పితే మీరు అన్న మాట తప్పుతారని మా ఆవిని తీసుకొచ్చానయ్యా రై సుబ్బురా ఈ గతకి మిగిలిన సగం గుడ్డు కూడా కొట్టించుదేవి ఏమిటండి ఈ ఘోరం ఇది తప్ప మొత్తం పోయింది మీకు జరిగిన ఈ ఘోరాన్ని ఈ కళతో నేను చూడలేనండి అందుకే ఆత్మత్యాగం చేసుకుంటున్నాను నన్ను త్రాకండి పరులు త్రాకిన ఈ శరీరాన్ని మీరు త్రాకం నేనే కనుక పతివ్రతనైతే ఆ అగ్నిద్రేవుడు తీసుకొచ్చి మీకు అప్పగిస్తాడు ఏమండి నా కళ్ళతో మిమ్మల్ని ఇలా చూడలేకపోతున్నానండి భగవంతుడే ఉంటే నేనే పతివ్రతనైతే మిమ్మల్ని ఇలా అవమానపరిచి ఆనందిస్తున్న ఈ ఊరు ఊరంతా మంటల్లో పడి తగలడిపోవాలిపోతున్నాయి అయ్యోగారు మంటలు మంటలు రండిపోతున్నాయి చూడండి ఆ మనకే తగులుతున్నాయే ఇది చేపాలతో ఏ పని కాదు మనం తెలివితేతలు ఉపయోగించాలి వాడు నన్ను అవమానించాడు వీడు నిన్ను అవమానించాడు అందుచేత చేత ఇద్దరి మీద మనం పగ తీర్చుకోవాలి నేను వాడి దగ్గర చేరి వీడి గురించి వీడి దగ్గర చేరి వాడి గురించి చెప్పి రెచ్చగొట్టి ఇద్దరు లేకుండా చేస్తాను నేనే పరమ